జీవితంలో జరిగే ప్రతి సంఘటన కర్మ విపాకమా? మీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన అది యాదృచ్ఛికమా? లేక దాని వెనుక ఒక గోప్యమైన నియమం ఉందా? ఈరోజు మనం తెలుసుకోబోయేది కర్మ విపాకం అనే ఒక గాఢమైన సత్యం గురించి. కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే కేవలం పని కాదు. మన ఆలోచన కూడా కర్మే, మన మాట కూడా కర్మే, మన ఉద్దేశం కూడా కర్మే. ప్రతి కర్మ ఒక విత్తనం లాంటిది. మనమే విత్తనం వేస్తాం, కాలం దాన్ని మొలకెత్తిస్తుంది. విపాకం అంటే ఏమిటి? విపాకం అంటే ఆ విత్తనం ఇచ్చే ఫలం. మనం చేసిన ప్రతిచర్య ఒకరోజు మన ముందుకు ఫలంగా వస్తుంది. కొన్ని ఫలాలు వెంటనే వస్తాయి, కొన్ని సంవత్సరాల తర్వాత వస్తాయి, కొన్ని ఈ జన్మలో కాకపోవచ్చు కూడా. బుద్ధుడు చెప్పిన ప్రధాన సూత్రం, నీ బాధకు బయట కారణాలు కనిపిస్తాయి, కానీ ఆ మూల కారణం నీ కర్మ. ఇది శిక్ష కాదు, ఇది ఒక శిక్షణ. జీవిత సంఘటనలు ఎందుకు జరుగుతాయి? ఎందుకు కొందరు వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు? ఎందుకు కొన్ని సంబంధాలు అకస్మాత్తుగా ముగుస్తాయి? ఎందుకు కొన్ని అవకాశాలు చివరి నిమిషంలో ఆగిపోతాయి? ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కర్మ విపాకం. కర్మ విపాకం ధ్యానం ఎలా చేయాలి? ఈ రోజు నుండే మీరు ఈ సాధన మొదలు పెట్టవచ్చు. ప్రశాంతంగా కూర్చోండి. మీ జీవితంలో ఒక బాధను గుర్తు చేసుకోండి. ఎందుకు నాకు అని కాదు, నేనేం నేర్చుకోవాలి అని అడగండి. క్షమాభావంతో ముగించండి. ఇదే కర్మ విపాక ధ్యానం. జీవితం మీకు శత్రువు కాదు, జీవితం ఒక గురువు. ప్రతి సంఘటన ఒక పాఠం, ప్రతి బాధ ఒక శుద్ధి. ఈ క్షణం నుండే శుభకర్మలను విత్తనాలుగా వేయండి. భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. ఇలాంటి లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలనుకుంటే ARUN GEEKS ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఈ సత్యాన్ని మరొకరికి అందించండి. Thank you very much.